సమంత ఈ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే సమంత ఎప్పుడెప్పుడు మళ్ళీ తెరపై కనపడుతుందా అని ఎదురుచూస్తున్న అభిమానులు ఎందరో ఉన్నారు. అయితే మన సమంత మాత్రం ఇన్స్టాగ్రామ్లో హెల్త్కు సంబంధించిన ప్రమోషన్లోనే ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తుంది. అది కాకుండా తనకు కాబోయే భర్త రాజు నిడిమోరుతో కలిసి ట్రిప్పులకు వెళ్తుంది. అంతకు మించి సమంత నుండి ఎలాంటి అప్డేట్స్ అయితే రావడం లేదు. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత సమంత సొంత కాళ్ళ మీద నిలబడి పాన్ ఇండియా మార్కెట్లో బిగ్గెస్ట్ స్టార్ హీరోయిన్గా ఎదుగుతుందని అనుకుంటే ఎటూ కాకుండా పోతుందని అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. ఇదంతా పక్కన పెడితే రీసెంట్గానే ఈమె ఎన్డీటీవీ వరల్డ్ మినిట్ సమ్మిట్లో పాల్గొన్నది. ఈ కార్యక్రమంలో సమంత తన కెరియర్తో పాటు వ్యక్తిగత విషయాలను కూడా చెప్పుకొచ్చి ఎంతో ఎమోషనల్ అయింది. ఆమె మాట్లాడుతూ నా జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటిది జనాలందరికీ అంటూ చెప్పుకొచ్చింది సమంత. నాగచైతన్యతో విడాకులు జరిగిన తర్వాత ఆరోగ్యం బాగా దెబ్బతిన్నదని, అలాంటి సమయంలో కూడా తనపై ఎన్నో విమర్శలు వచ్చాయని సోషల్ మీడియాలో అయితే కొంతమంది అలా ఉండబట్టే నీకు ఇలా జరిగింది అంటూ ఎవ్వరికి తోచిన తీర్పులు వాళ్ళు ఇచ్చేశారని చెప్పుకొచ్చింది సమంత. నా జీవితంలో జరిగే కొన్ని విషయాలకు నేను కూడా సమాధానం చెప్పలేను. నేను పూర్తిగా తప్పు చెయ్యని మనిషిని అని కూడా చెప్పుకోలేదు. నేను కూడా కొన్ని పొరపాట్లను చేశా. పుష్ప చిత్రంలో ఐటెం సాంగ్ చేసినందుకు కొందరు నన్ను విమర్శించారు. కానీ సెల్ఫ్ ఛాలెంజింగ్ కోసం తాను ఎలాంటి పాత్రలనైనా చెయ్యగలను అని చెప్పడానికే ఆ పాటను చేశాను. అక్కడితో దాని చాప్టర్ క్లోజ్ అయింది. మళ్ళీ ఐటెం సాంగ్స్ చెయ్యను అంటూ చెప్పుకొచ్చింది సమంత. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ విషయంపై సమంత కూడా బాధపడినట్లు తెలుస్తుంది. మరి మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది.